అనుబంధము విడదీయగలరా ఎవరైనను?
తల్లిదండ్రులు చేతులు వదిలిపెట్టండి. పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె చేతులు అలాగనే పట్టుకోండి. అయ్యా చాలా వందనాలు మీకు. తల్లిదండ్రులు మీరు చక్కగా మీ సీట్లో కూర్చోవచ్చు. పిలవంగానే వచ్చారు, చాలా వందనాలు. ప్రేమ అలాగనే గ్లోరీ కొంచెం ముందుకు రండి, కొంచెం ముందుకు రండి, ఎదురెదురుగా నిలబడండి. ప్రేమ్, పెళ్లి చూపుల్లో నువ్వు చూసిన అమ్మాయి ఈ అమ్మాయి కాదు, ఒకసారి చూడు. వెయిల్ తీపిస్తాను. ఓకే చూడు, ఒకసారి వెయిల్ తీయండి. వెయిల్ తీసిన తర్వాత మనం అందరం చప్పట్లు కొడదాం ఒకసారి. ప్రేమ్ మైక్. ప్రేమ్, నువ్వు పెళ్లి చూపుల్లో చూసిన గ్లోరీ ఏమైనా నా సాయి కాదు, నా వైపు చూడొద్దు.
అవును, ఈ అమ్మాయి. ఏ అవును, ఈ అమ్మాయి.
నువ్వే చూసినా గ్లోరీ వైపు చూస్తానే చెప్పాలి, ఓకేనా? Okay, God bless you. కొన్ని ప్రమాణాలు వీరి చేత చేపిద్దాం మనము. ముందుగా ప్రేమ్ చక్కగా మైక్ దగ్గర పెట్టుకో. ప్రేమ అను నేను, గ్లోరీ అను నిన్ను, ఇది మొదలుకొని దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమియందును లేమియందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి, ఎవరిని
ప్రేమ అను నేను, గ్లోరీ అను నిన్ను, ఇది మొదలుకొని దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి గ్లోరీని
ఆదరించి,
ఆదరించి
చాలా పెళ్ళిళ్ళు చూస్తుంటాడు కాబట్టి మీరు ఏమి నవ్వుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, నిన్ను ప్రేమించి ఆదరించి పోషించి సంరక్షించి ఇతరులను నొల్లక నా జీవిత కాలమంతా నీకే భర్తనయ్యుందునని దేవుని ఎదుటను సంఘము ఎదుటను పెద్దల ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
నిన్ను ప్రేమించి ఆదరించి పోషించి సంరక్షించి ఇతరులను నొల్లక నా జీవిత కాలమంతా నీకే భర్తనయ్యుందునని దేవుని ఎదుటను సంఘము ఎదుటను పెద్దల ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
ప్రేమ్, ఈ ప్రమాణం ఎంతవరకు?
నా జీవిత కాలం.
చప్పట్లు కొడదాం అందరం కూడా. ప్రేమ్ రాత్రి అంతా ఎలా చెప్పాలని ఆలోచించుంటాడు, తడబాటు లేకుండా చక్కగా చెప్పాడు. ఓకే, గ్లోరీకి గ్లోరీ నేను చెప్పే మాటలు ఒక్కొక్క మాట నువ్వు కూడా చెప్పాలి. గ్లోరీ అను నేను, ప్రేమ్ కుమార్ అను నిన్ను, ఇది మొదలుకొని దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను మేలుకైనను కీడుకైనను కలిమియందును లేమియందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నీకు లోబడి, ఎవరికి నీకు లోబడి ఆదరించి నీకే పెండ్లి భార్యనై పెండ్లి ఉందునని దేవుని ఎదుటను, సంఘము ఎదుటను, పెద్దల ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
గ్లోరీ అను నేను, ప్రేమ్ కుమార్ అను నిన్ను, ఇది మొదలుకొని దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున దేనికైనను మేలుకైనను కీడుకైనను కలిమియందును లేమియందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నీకు లోబడి, ప్రేమ్ కుమార్ నీకు లోబడి ఆదరించి నీకే పెండ్లి భార్యనై యుందునని దేవుని ఎదుటను, సంఘము ఎదుటను, పెద్దల ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
గ్లోరీ, ఎంతకాలం ఈ ప్రమాణం?
జీవితకాలం.
గ్లోరీకి మాత్రం గట్టిగా కొట్టాలి, బాగా అందరూ కూడా కొట్టాలి వెనక వాళ్ళు. ఓకే, మంచిది. ప్రేమ్, గ్లోరీని నీ భార్యగా చేసుకున్నట్టుకు గుర్తుగా ఏం తీసుకొని వచ్చావు?
మంగళసూత్రం.
దగ్గరగా చెప్పు.
మంగళసూత్రం.
ఓకే, తెచ్చావా? తీసుకురాలేదంట. తల్లిదండ్రులు ఎక్కడున్నారు? అబ్రాం గారు, చెప్పుకోమ్మా త్వరగా. ఇంటి దగ్గరే జేబులో పెట్టుకురావాలి నువ్వు. అమ్మ రండి త్వరగా.
మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను యేసయ్యా.
ప్రార్థన చేద్దాం. అందరూ కూడా ఒక్క నిమిషం కళ్ళు మూసుకుందాం. ఒక్క నిమిషం. ప్రేము ఈ మంగళ స్తోత్రం ద్వారా తన భార్య మెడలో ధరింప చేయబోతా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా దేవా, మీకు స్తోత్రం నాయన. మధ్యాహ్న సమయంలో అద్భుతంగా నాయన ఈ వివాహాన్ని మీరు జరిగిస్తున్నారు, అందరి బట్టి వందనాలు. ఆ ప్రభా, మరొకసారి నాయన ఈ ప్రమాణాన్నింటిలో మీ సన్నిధిని మాతో ఉంచే వందని బట్టి వందనాలు. మరొకసారి ఈ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. మీ సేవకుడిగా ప్రార్థిస్తున్నానయ్యా, ఈ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ప్రేమ్ గ్లోరీ మెడలో మంగళసూత్రాన్ని ధరిస్తున్నప్పుడు వారు బ్రతుకు కాలం అంతా మీ సన్నిధిలో వర్ధిల్లుదురుగాక. అందరూ ఆమేనని చెబుదాం.
ఆమేన్.
మీ సన్నిధిలో నెమ్మదిగా జీవించుదురుగాక. వారి కుటుంబంలో నెమ్మది కలిగి జీవించుదురుగాక నాయన. ఈ కార్యక్రమం అంతటిని మీరు ఆశీర్వాదకరంగా జరిగించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను మా తండ్రి.
ఆమేన్.
చదువుదాం అందరూ కూడా ఆమేన్.
ఆమేన్.
మంచిది. ప్రేము గ్లోరీ మెడలో ఈ మంగళసూత్రాన్ని ధరింప చేస్తున్నాడు. మీ దగ్గరికి పూలు అక్షంతలు అవి వస్తాయి, మీ మధ్యలోకి వస్తారు, అప్పుడు మాత్రమే ఆశీర్వదించండి. మీ దగ్గర ఉంటే ఇసిరే మాకండి.
ఓకేనా? ఓకే. ప్రేమ మంగళసూత్రాన్ని ధరింపజేస్తున్నాడు. నిత్య నమ్మకమునకును
నిత్య నమ్మకమును
స్థిరమైన ప్రేమకును
స్థిరమైన ప్రేమకును
సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపజేస్తున్నాను.
సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపజేస్తున్నాను.
కిరణ
దీవెనలు ధారాళముగను వేరలపై వేగమే వాగుగ వేగమే దిగనిమ్ము పావన యేసుని వారగ
పూలమాలలు ఉంటే ఇక్కడ తీసుకురండి. పూలమాలలు ఉంటే అందరికీ అక్షంతలు అందించండి. ఈలోగా ఇక్కడున్న పూలు అన్ని కూడా అందరికి పంచండి.
దేవరని దీవెనలు ధారాళముగను వేరలపై వాగుగ.
వారు మీ మధ్యలోకి వస్తారు. పూలమాలలు కూడా తీసుకురండి ఇక్కడికి.
దంపతులు దండిగని దానిల వెలయుసు సంపదలన్ సొంపుగ నింపుగ పెంపెదుచు సహింపున వీరు సుఖించుటకై దేవరని దేవరని దీవెనలు ధారాళముగను వేరలపై వాగుగ వేగమెదిగనిమ్ము పావనయేసుని పాదము.
మీరిద్దరు పూలమాలలు మార్చుకుంటారు. ఒక్క నిమిషం వెనక్కి జరగండి. ఒక్క నిమిషం వెనక్కి జరగండి. కొంచెం వెనక్కి జరగండి. వీరిద్దరికి చిన్న పరీక్ష పెడదాం. వీరిద్దరిలో ఎవరికి ఎక్కువగా ఎవరి మీద ప్రేమ ఉందో ఇప్పుడు అర్థమవుతుంది ప్రేమ. ఇప్పుడు మీరు పూల మాలలు మార్చుకునే దాన్ని బట్టి మీ ప్రేమ వ్యక్తమవుతుంది. ఎవరికి ముందుగా ప్రేమ ఉంటే వాళ్ళు ఈ పూలమాలలు వేస్తారు. ఈ కార్యక్రమం జరిగిద్దాం.
Okay, God bless you. Prem.
దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై వాగుల వేగమెదిగను పావన యేసుని ద్వారా దేవరని. ఇద్దరు ఇద్దరును శుద్ధులైన సేవించుటకై శ్రద్ధతో బుద్ధిగా సిద్ధపడును దిద్దుము నీ ప్రియ వీరలని దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై.